ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీరు మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Samayasphoorti. నర్సీపట్నంలో అక్కుభట్లు అనే పేరుగల హరికథకుడు ఉండేవాడు. వేదాలు శాస్త్రాలు చదివినవాడు అయినా ఆయనకు హరికథలు చెప్పడం అన్నా, నాటకాల్లో వేషాలు వేయడం అన్నా చాలా ఆసక్తిగా ఉండేది. అక్కుభట్లుది కంచు కంఠం, శ్రావ్యమైన స్వరం. కంఠమెత్తి పద్యం చదివాడంటే ఊరుకు మరొక చివర ఉన్న వాళ్ళు కూడా వినగలిగేవాళ్ళు. ఆయన గానమాధుర్యానికి పరవశించిపోని వాళ్ళు ఉండరు. నర్సీపట్నం చుట్టుపక్కల చిన్న కొండలు, అడవులు ఉండడంతో అక్కుభట్లు ఎక్కడికి వెళ్ళాలన్నా గుర్రం మీద ప్రయాణం చేసేవాడు. ఒకసారి ఆయన దూర గ్రామాల్లో హరికథలు చెప్పి నాటకాల్లో వేషాలు వేసి గుర్రం మీద స్వగ్రామానికి తిరిగి వస్తున్నాడు. అడవి మార్గాన గుర్రం ఒక తోడేలును చూసి బెదిరి అక్కుభట్లు స్వాధీనం తప్పి ఇష్టం వచ్చినట్టు పరిగెత్తసాగింది. ఒకచోట ఇద్దరు దొంగలు దాన్ని అటకాయించి పట్టుకున్నారు. గుర్రం స్వాధీనంలోకి వచ్చింది, కానీ తాను దొంగల బారిన పడ్డాను అని అక్కుభట్లు గ్రహించాడు. ఇప్పుడేం చేయడమా అని ఆయన ఆలోచిస్తున్నంతలో దొంగల్లో ఒకడు చొరకత్తి చూపుతూ, ఓయ్ హరికథల అయ్యవారు, అట్టే గొడవ చేయక గుర్రం దిగి దగ్గర ఉన్న మూటా ముల్లే ఇచ్చెయ్యి అన్నాడు. అక్కుభట్లు దగ్గర కొంత డబ్బుతో పాటు కొందరు గ్రామ పెద్దలు ఆయన నటనకు పాటకు మెచ్చి ఇచ్చిన వెండి బంగారు వస్తువులు కూడా ఉన్నవి. ఇంత డబ్బు వస్తువులు చూస్తూ చూస్తూ దొంగల పాలు చేయవలసి రావడం అక్కుభట్లకు చాలా బాధ అనిపించింది. ఆయన నిబ్బరంగా గుర్రం దిగి దొంగలతో, నా దగ్గరున్న కొద్దిపాటి డబ్బు మీకు సంతోషంగా ఇచ్చేస్తాను, కానీ నాకొకటే విచారం. అడవిలో ఈ మాయదారి గుర్రం నన్ను దారి తప్పించింది. ఈ రాత్రికి మా వాళ్ళు దొమ్మలగూడెంలో ఆడే నాటకంలో నేను రెండు పాటలు ఐదు పద్యాలు పాడవలసి ఉన్నది. వాటిని శ్రమపడి వారం రోజులుగా కంఠస్థం చేశాను. దారి తప్పాను గనుక ఎలాగూ నేను ఈ రాత్రి నాటకంలో వేషం వేయలేను. నేను మీకు ఒకటి రెండు పద్యాలు పాటలు వినిపిస్తాను. మీకేమైనా సంతోషం కలిగితే మా ఊరు చేరేందుకు దారి చూపాలి అన్నాడు. దొంగలు అక్కుభట్లు ఇచ్చిన డబ్బు మూట తీసుకుని ఆనందపడిపోతూ, సరే అలాగే పాడవయ్యా హరిదాసు, పాటలు బాగున్నా లేకపోయినా మీ ఊరు చేరేందుకు దారి చూపుతానులే అన్నారు. అక్కుభట్లు గొంతెత్తి శ్రావ్యంగా ఒక పాట పాడేసరికి దొంగలు ఆశ్చర్యపోతూ, ఆహా, ఇంత బాగా పాడగలవా, ఏది మరొక పాట పాడు అన్నారు. ఈసారి అక్కుభట్లు గొంతెత్తి పద్యాలు చదవడం ప్రారంభించాడు. దొంగలు ఆయన కంఠమాధుర్యానికి తమను తాము మర్చిపోయారు.
అక్కుభొట్లు స్వరం హెచ్చించి రంగస్థలం మీద పాడుతున్నట్టుగా పద్యాలు చదవసాగాడు. ఇలా ఒక గంట కాలం గడిచిపోయింది. అక్కుభొట్లు పాడటం ఆపి దొంగలకేసి చిరునవ్వు నవ్వుతూ చూశాడు. దొంగలు అప్పటికే తేరుకుని వెనక ఏదో చప్పుడు కావడంతో తలలు తిప్పారు. నలుగురు దృఢకాయులు చేత గొడ్డళ్లతో నిలబడి ఉన్నారు. దొంగలిద్దరూ భయంతో వణికిపోయారు. వాళ్ళు దొంగలిద్దరినీ తాళ్లతో కట్టి బంధిస్తూ ఉండగా అక్కుభొట్లు, దొంగలు పట్టేందుకు ఆయుధాలతో సహా వచ్చారు, మీరెవరు అని అడిగాడు. మేము ఈ అడవికి కట్టెలు కొట్టుకునేందుకు వస్తూ ఉంటాం. అడవంతా మారుమోగే మీ గొంతు విని ఇక్కడికి వచ్చాం. వీళ్ళు మల్లన్న చిక్కన్న అనే పేరు మోసిన దారి దోపిడీ దొంగలు అన్నారు కట్టెలు కొట్టుకునేవాళ్ళు. అయితే నా ఎత్తు పారిందన్నమాట. గొంతెత్తి పెద్దగా పాడిన పద్యాలు విని ఎవరో ఒకరు సాయం వస్తారని అనుకున్నాను. సరిగ్గా అదే జరిగింది అన్నాడు అక్కుభొట్లు తృప్తిగా. కట్టెలు కొట్టే వాళ్ల గ్రామం అక్కడికి దాపుల్లోనే ఉన్నది. వాళ్ళు దొంగలను వెంట పెట్టుకుని ముందుండి దారితీయగా అక్కుభొట్లు గుర్రం మీద వాళ్లను అనుసరించాడు. గ్రామ పెద్ద జరిగిందంతా విని అక్కుభొట్లు సమయస్ఫూర్తిని చాలా మెచ్చుకుని, మిమ్మల్ని గురించి లోగడే విని ఉన్నాం. ఈ రాత్రి తమరు మా గ్రామంలో ఏదైనా ఒక చిన్న హరికథ చెప్పాలి. మాది పేద గ్రామం అయినా తృణమో పణమో ఇచ్చుకోగలం అన్నాడు. అక్కుభొట్లు అందుకు సంతోషంగా ఒప్పుకుని ఆ రాత్రి తన శ్రావ్యమైన కంఠస్వరంతో గ్రామస్తులందరికీ మితిలేని ఆనందం కలిగించాడు. ఆ తర్వాత అక్కుభొట్లు వారిచ్చినవన్నీ తీసుకుని తన స్వగ్రామానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.